హే గైస్, ఆ రీజన్ ఏంటిది RCB టీంకి ఇంత పాపులర్ చేయడానికి? అండ్ గైస్, ఎలా RCB టీం ఐపీఎల్ ద్వారా కోట్ల బిజినెస్ చేస్తుంది? ఇవన్నీ విషయాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. అండ్ గైస్, మీ IPLలో ఫేవరెట్ టీం ఏదో కామెంట్ చేసి చెప్పండి. సో గైస్, ఈ మాట వచ్చేసి రెండు వేల పదహారుది అనమాట, అంటే రెండు వేల పదహారు ఐపీఎల్ది. ఇది ఆ సీజన్ అనమాట. అప్పుడు RCB టీం యొక్క కెప్టెన్ విరాట్ కోహ్లీ గారు ఫామ్లో ఉండే అండ్ ఇతని బ్యాట్ నుండి అప్పుడు ఫోర్ సెంచరీస్ వెళ్ళిండే. అలాగే విరాట్ కోహ్లీ గారి బ్యాటింగ్ ద్వారా ప్రతి టీం యొక్క బౌలర్స్ బెదురుతుండే, అంటే చుక్కలు కనబడుతుండే బౌలర్స్కి. బట్ గైస్, ఐపీఎల్ లాస్ట్ మ్యాచ్లో RCB టీం యొక్క ప్రతి ఫ్యాన్స్ యొక్క హార్ట్ బ్రేక్ అయింది. Sun Risers Hyderabad first batting చేసి రెండు వందల ఎనిమిది రన్స్ చేసింది. అయితే ఈ రన్స్కి బ్రేక్ చేయడానికి RCB నుంచి మంచి స్టార్ట్ చేసిండ్రు. బట్ హాఫ్ వే మార్క్ వచ్చేసిన తర్వాత RCB బ్యాటింగ్ కొలాప్స్ అయిపోయింది. దీంతో ఐపీఎల్ ట్రోఫీకి ఇంత దగ్గర వచ్చిన RCB టీం ఓడిపోయింది. ఇయర్ టూ థౌజండ్ ఎయిట్ నుండి ఇప్పటి వరకు RCB ప్రతి సీజన్ ఆడింది, కానీ ఇప్పటి వరకు ఆ ట్రోఫీని గెలవలేదు. అండ్ గైస్, మీకేమనిపిస్తుంది, ఈసారి RCB టీం గెలుస్తుందా గెలవదా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో? సో దీనికోసం మీరు కామెంట్ చేసి చెప్పండి గైస్. చూడండి గైస్, RCB టీం ఒక్క మ్యాచ్ కూడా ఐపీఎల్ది గెలవకపోయినా సరే బట్ ఈ టీం చాలా పాపులర్ టీం అనమాట. అండ్ RCB ఫ్యాన్స్ కూడా RCBకి చాలా సపోర్ట్ ఇస్తారు, ప్యాషనెట్ ఉన్నారు, అలాగే పేషెన్స్ కలిగి ఉన్నారు. So R C B fans R C B match చూడడానికి బిగ్ మెంబర్స్లో వస్తారు, అంటే చాలా మంది వస్తారు. ఇంతే కాకుండా ప్రతి సీజన్లో RCB యొక్క జెర్సీస్ అండ్ మెర్చండైజ్ని కొంటారు. బట్ ఇక్కడ క్వశ్చన్ ఏమిటంటే, ఎంత ఫెయిల్యూర్ అయినా కూడా R C B India's number one big cricket లీగ్లో ఎంత పాపులర్ ఎలా అయింది? చూడండి గైస్, RCB RCB అంటే Royal Challengers Bengaluru. So R C B యొక్క స్టోరీ అనేది ఇప్పటి నుండి కాకుండా ఇయర్ టూ థౌజండ్ ఎయిట్ నుండే స్టార్ట్ అయ్యిండే. అప్పుడు RCB ఏం చేసిందంటే తన టీంలో ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న సక్సెస్ అయిన ప్లేయర్స్ని తీసుకుంది. అలాగే ఇండియాలో the wall అని పిలిచే వ్యక్తిని కూడా, అంటే రాహుల్ ద్రవిడ్ని కూడా తీసుకుంది. వీళ్ళిద్దరితో పాటు గ్రేటెస్ట్ కీపర్ మార్క్ బౌచర్, అలాగే Jacques Kallis, Zaheer Khan, Misbah ul Haq, Anil Kumble and guys Dale Steyn వంటి ప్లేయర్స్ని కూడా తీసుకుంది. సో వీళ్ళందరూ ఇంటర్నేషనల్ లెవెల్లో చాలా అంటే చాలా పాపులర్ ఉండేవాళ్ళు. ఇలా పాపులర్ ఉండడం వల్ల RCB ఇనీషియల్ స్టేజ్ పై తనతో పాటు బిగ్ ఫ్యాన్ బేస్ ని కలుపుకుంది. ఇంతేకాకుండా అప్పుడు ఒక యంగ్స్టర్ ని కూడా తన RCB టీంలో యాడ్ చేసింది. ఆ యంగ్స్టర్ పేరు వచ్చేసి మన కింగ్ కోహ్లీ అన్నమాట. సో మన కింగ్ కోహ్లీ గారు రెండు వేల ఎనిమిది నుండే RCB టీంతో కలిసి ఉన్నారు. అండ్ ఈ ఫ్రాంచైజ్ అనేది ఇంత సక్సెస్ఫుల్ కావడానికి విరాట్ కోహ్లీ అనేది చాలా పెద్ద రోల్ ఉంది. బట్ గైస్, IPLలో ఏ టీం అయినా మంచి ప్లేయర్స్ని తీసుకోవడం వల్ల పాపులర్ అయితే కాదు. సో RCB ఇంత పాపులర్ అవ్వడానికి రెండవ కారణం వచ్చేసి ఇమెన్స్ రెవెన్యూ అన్నమాట. ఈరోజు RCB టీం యొక్క రెవెన్యూ అంటే వాల్యుయేషన్ వచ్చేసి దగ్గర దగ్గర ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు అనమాట. సో ఈ టీం IPLలో యూనికాన్ అనమాట. పదండి గైస్, ఇప్పుడు తెలుసుకుందాం RCB టీం ఇంతగానో పైసలు ఎలా సంపాదించిందో. చూడండి గైస్, IPLలో ఏ టీం అయినా గెలవని ఆ టీంకి ఐపీఎల్ ట్రోఫీతో పాటు ప్రైజ్ మనీ కూడా ఇస్తారు. కానీ గడిచిన ఫిఫ్టీన్ సీజన్స్లో RCB దగ్గర దగ్గర ఒక ట్రోఫీ కూడా తీసుకోలేదు అండ్ గెలవలేదు, ప్రైజ్ మనీ కూడా తీసుకోలేదు. బట్ RCB ఇప్పటి వరకు మూడు సార్లు IPLలో ఫైనల్ స్టేజ్లో వచ్చేసింది.
అండ్ గైస్ దీంతో పాటు ఫైవ్ టైమ్స్ టాప్ ఫోర్లో కూడా వచ్చింది. ఇక ఇలా రావడం వల్ల వీళ్ళకు కూడా ప్రైజ్ మనీ వచ్చిందనమాట. సో గైస్ ఇదైపోయింది ఫస్ట్ ఇన్కమ్ సోర్స్. ఇప్పుడు రెండవ ఇన్కమ్ సోర్స్ గురించి తెలుసుకుందాం. ప్రతి టీం యొక్క హోమ్ గ్రౌండ్ ఉంటుంది. అలాగే RCB యొక్క హోమ్ గ్రౌండ్ కూడా ఉంది బెంగళూరులో. దాని పేరు వచ్చేసి the Chinnaswamy stadium అనమాట. సో ఇక్కడ మ్యాచ్ జరిగితే టికెట్ సేల్ అవుతాయి. టికెట్ సేల్ అవుతే డబ్బులు వస్తాయి. ఆ డబ్బు ద్వారా రెవెన్యూ అనేది RCB టీంకి వెళ్తుంది. అండ్ గైస్ అలాగే RCB దగ్గర ప్యాషనెట్ ఫ్యాన్స్ అలాగే ఇమ్మేషన్ పాపులారిటీ ఉండడం వల్ల, అంటే ఇమ్మెన్స్ పాపులారిటీ ఉండడం వల్ల ప్రతి మ్యాచ్లో థర్టీ థౌసండ్ కన్నా ఎక్కువ టికెట్సే సేల్ అవుతాయి. సో ఇలా వచ్చిన రెవెన్యూ ద్వారా RCB అనేది పంచుకుంటుంది. ఇక మూడో ఇన్కమ్ సోర్స్ గురించి తెలుసుకున్నట్లయితే RCB అనేది స్పాన్సర్షిప్స్, మీడియా రైట్స్ అలాగే బ్రాండ్ వాల్యూ ద్వారా చాలా డబ్బులు సంపాదిస్తుంది. సో స్పాన్సర్ ద్వారా ఎలా సంపాదిస్తుంది అంటే మీరు జెర్సీ పైన చూసుంటారు, ఖతర్ ఎయిర్వేస్ కానీ, జియో, కేఎల్, మహీంద్రా, బోట్ ఇట్లాంటి కంపెనీస్ అనేది RCB టీంకి పైసలు ఇస్తాయి. ఇలానే తన RCB అనేది రెవెన్యూ సంపాదిస్తుంది. అయితే చూడండి, చిన్న ఎగ్జాంపుల్ ద్వారా తెలుసుకుందాం RCB ఒక స్పాన్సర్ యొక్క వాల్యూ ఎంత తీసుకుంటుందో. సో నేను చెప్పబోయేది స్పాన్సర్ అనేది అతిపెద్ద స్పాన్సర్ అనమాట RCB టీమ్ది. ఖతర్ ఎయిర్వేస్ అనేది సెవెంటీ ఫైవ్ క్రోర్స్ ఇచ్చింది. సో ఇది కేవలం ఒకటే కంపెనీ ఇచ్చింది. ఇలా మూడు నాలుగు కంపెనీస్ ఇస్తుంటాయి గాయస్. అన్ని స్పాన్సర్స్ అనేది కోట్లలోనే ఉంటాయి, వేలలో మాత్రం ఉండదు గాయస్. అండ్ గైస్ RCB యొక్క మీడియా రైట్స్ వాల్యూ అనేది కేవలం రెండు వేల ఇరవై మూడుది నాలుగు వందల కోట్లు అనమాట. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో పూమా కంపెనీ IPLలో కేవలం RCB టీంకి తన స్పాన్సర్ ఇస్తుంది. సో ఇలా పూమా కంపెనీ అనేది కేవలం RCBకి ఎందుకు ఇస్తుంది స్పాన్సర్ అంటే దాని యొక్క బ్రాండ్ వాల్యూ అనమాట. ఇదే బ్రాండ్ వాల్యూ అనేది RCBకి తన గ్లోబల్ రీచ్ ఇస్తుంది. ఇంతే కాకుండా చూడండి గైస్, RCB ఒక జెర్సీ అంటే టీ షర్ట్స్ ఉంటాయి కదా, దాని ద్వారా కూడా రెవెన్యూ వస్తుంది. అలాగే టీవీలలో యాడ్స్ చేస్తారు కదా, దానిపై కూడా రెవెన్యూ వస్తుంది. అయితే గైస్ RCB టీం ఎంత పాపులరో దీనికి అంచనా మీరే వేయండి. చూడండి, సోషల్ మీడియాలో యూట్యూబ్లో RCB టీంకి త్రీ పాయింట్ సిక్స్ మిలియన్ కన్నా ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అలాగే ఫేస్బుక్లో చూసుకున్నట్లయితే వన్ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో అయితే ten point six million followers ఉన్నారు. ఇక ఈ రోజు కూడా చాలా పెరిగింటది గైస్, ఎందుకంటే ఈరోజు RCB మ్యాచ్ కదా. సో సోషల్ మీడియా యాప్స్ ద్వారా కూడా వాళ్ళకి చాలా అంటే చాలా ఎక్కువ రెవెన్యూ వస్తుంటాయి గైస్. అండ్ గైస్ మీరు చూసే ఉంటారు, విరాట్ కోహ్లీ గారు యాడ్స్ కూడా తీస్తుంటారు ఎంఆర్ఎఫ్ జెడ్ఎల్ఎక్స్ కానీ అలాగే ఇతర కంపెనీ యొక్క ప్రొడక్ట్స్ ద్వారా కానీ. సో వీళ్ళకి ఇక్కడ నుంచి కూడా చాలా మంచిగా రెవెన్యూ వస్తుంది గైస్. అయితే మీకు ఇక్కడ నేను రెండు మూడు ఇన్కమ్ సోర్సెస్ గురించి చెప్పాను RCB టీం ఎలా సంపాదిస్తుందో. దీంతో పాటు చాలా ఉన్నాయి గైస్. IPLలో టీం అనేది కేవలం ప్రైజ్ మనీతో లేకపోతే ట్రోఫీతో గెలవదు, చాలా మొత్తంలో గెలుస్తుంది గైస్. పైసలు అనేది అంటే ఇన్కమ్ సోర్సెస్ అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఉంటాయి వాళ్ళకు. సో గైస్ మీకు ఇక్కడ వరకు వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ గైస్ ఐపీఎల్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇందులో మీ ఫేవరెట్ టీం ఏదో కామెంట్ చేసి చెప్పండి. అండ్ గైస్ RCB టీం ఈ రోజు గెలుస్తా అంటే ఈ సీజన్ గెలుస్తుందా గెలదా అది కూడా చెప్పండి. ఇటువంటి case study వీడియోస్ కానీ and guys book summary videos కానీ స్టాక్ మార్కెట్ వీడియోస్ కానీ ఫైనాన్స్ వీడియోస్ కానీ నేను తీస్తుంటాను. సో ప్లీజ్ గైస్ మీ సపోర్ట్ అనేది నాకు కంపల్సరీ అవసరం గైస్. మీ సపోర్ట్ అనేది కంపల్సరీ అవసరం. ప్లీజ్ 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 సపోర్ట్ ఇవ్వండి గైస్. ఈ వీడియోని ఇతరులతో షేర్ చేయండి. అండ్ గైస్ ఇక్కడ వరకు నా వీడియో చూసినందుకు చాలా అంటే చాలా thanks guys.